హాయ్ గాయ్స్, ఈరోజు మేము మా గన్నేపల్లిలో ఉన్న మా గుడికి వచ్చాము. ఇప్పుడు నేను ఆ గుడి మొత్తాన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇది గాయ్స్ మా టెంపుల్.
నేను ముందే వెళ్ళిపోతా అంట.
ఇదండి మా టెంపుల్. పక్కన చూడండి, ఇది కొండ. ఇదండి మా గుడి. ఇవి మెట్లండి. ఇటు నుంచే వెళ్ళాలి దారి, ఇటు నుంచి వెళ్తారు.
హాయ్ గాయ్స్,
ఇదంతా పక్కన చెట్లండి. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఇంకా పాస్ చెయ్యి.
ఇది ధ్వజస్తంభం అండి.
గుడి చుట్టూ తిరగొద్దాం. చూడండి గాయ్స్,
ఇది చూడండి గైస్, వ్యూ ఎంత బాగుంటుందో.
అది చూడండి గాయ్స్, మా ఊరు గన్నేపల్లి. అక్కడ రిలాక్సింగ్ ఉందని చెప్పు.
ఇక్కడ కూర్చునే ప్లేస్ అండి. ఇది ఒక కొండ, ఇది గుడి.
స్నానము
ఇది వెనకాలండి, గుడి వెనకాల. ఇది చెట్టు,
ఇటు గాయ్స్,
ఇది కొండ.
అది స్నానాల గది గాయ్స్, అది స్నానాల గది
ఇదంతా రిలాక్స్ అయ్యే ఏరియా అండి.
ప్లేస్, అది స్నానాల గది.
అది వాష్రూమ్ లాగా అవి పెట్టారండి.
తిరగొద్దు.
ఇక్కడ నుంచి మన వ్యూ చాలా బాగుంటుందండి.
అక్కడ కమాండ్ ఉందండి గాయ్స్, చూడండి గాయ్స్, అదిగోండి గాయ్స్ గన్నేపల్లి,
ఇదే అండి మా ఊరు.
గన్నేపల్లి గాయ్స్.
చూడండి గాయస్ ఎంత సూపర్గా ఉందో.
ఇప్పుడు ఇటు నుంచి వెళ్దాం.
ఇది మా ముత్తాతలు కట్టించిన గుడి గాయస్.
అవును గాయస్, ఇది మా ముత్తాతలు కట్టించిన గుడి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో గాయస్ ఇది, ఇప్పటికీ అస్సలు.
ఇదే అండి మా ఎంట్రన్స్ గుడికి. చూస్తున్నారా? ఇదే మన గుడికి ఎంట్రన్స్. బైక్ వెళ్తుంది కదా, అదే మనకి ఎంట్రన్స్.
వెళ్ళేది.